హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని NELLORE జిల్లా KAVALI town నుంచి YUVRAJ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని NELLORE జిల్లా KAVALI town నుంచి YUVRAJ గారు అయితే మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు టాప్ క్వాలిటీ పెరూ క్రాస్కి చెందినటువంటి పిల్లల్ని అయితే అమ్మకానికి పెట్టారండి. పెరూ క్రాస్ పుంజుకి అలాగే భీమవరం జాతి పెట్టలకు పడినటువంటి పిల్లలుగా చెప్తున్నారు. మీకు వీడియోలో ఆల్రెడీ పుంజు అంటే ఫాదర్ బ్రీడర్ పుంజుని చూపిస్తున్నామండి. ఇది పచ్చకాకి డేగ, పుంజు వచ్చేసి పచ్చకాకి డేగ అని చెప్తున్నారు. అలాగే ఇది ఎత్తు వచ్చేసి ఇరవై మూడు దాకా ఉంటుంది చెప్తున్నారు. బరువు వచ్చి మూడు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారు. అండి అలాగే పెట్టలు అయితే మనం చూపించలేదు. మీరు పెట్టలు కావాలంటే కనుక వాళ్ళకి ఫోన్ చేస్తే చూపిస్తారండి. కాకపోతే పుంజుని చూపించాము. అలాగే పిల్లలు అయితే పది పిల్లలు మొత్తం. వయసు విషయం తీసుకుంటే కనుక పది నుంచి పన్నెండు రోజుల వయసు అని చెప్తున్నారు. పది రోజుల నుంచి పన్నెండు రోజుల వయసు గల పిల్లలుగా చెప్తున్నారండి. ఇవి మొత్తం కూడా పది పిల్లలు ఫ్రెండ్స్. అలాగే ఈ ఈ బల్క్గా తీసుకునే వాళ్ళకి పిల్లల యొక్క ధర వచ్చేసి మూడు వందలు పడుతుందని చెప్తున్నారు. బల్క్గా తీసుకుంటే కనుక కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తారు. కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తారంటే బల్క్ అంటే పది పిల్లలు ఒకళ్ళు తీసుకుంటే కనుక కొద్దిగా డిస్కౌంట్ చేసే అవకాశం ఉండొచ్చు. ఒక పిల్ల అయితే మాత్రం మూడు వందల రూపాయలు చెప్తున్నారండి. క్వాలిటీ గల పిల్లలండి. ఇంతకుముందు కూడా YUVRAJ గారి వీడియోలు మనం చాలా చేస్తున్నాము. అన్ని పిల్లలు కూడా సేల్ అయిపోతున్నాయి. పెట్టినామంటే పిల్లలు కూడా సేల్ అయిపోతున్నాయండి. కాబట్టి ఎవరైనా కావాల్సిన వాళ్ళు మీరు ఫోన్ చేసి, నేను ఆయన నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో కూడా ఆయన నెంబర్ని అడ్రస్ని ఇస్తానండి. మీరు ఆయన నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు మాట్లాడుకోండి. ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణ ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారు. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి. అంటే ఇవి పది రోజులు పిల్లలు కాబట్టి మ్యాక్సిమం చుట్టుపక్కల ఉండేవాళ్ళు, అంటే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే దగ్గరగా ఉంటే పర్వాలేదు కానీ మరీ దూరంగా ట్రాన్స్పోర్ట్ చేయలేరండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ఎండలు అలాగే వానలు ఇవన్నీ కూడా ట్రాన్స్పోర్ట్కి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. కాబట్టి ఎవరైనా దగ్గరగా ఉన్న వాళ్ళు, ఈ NELLORE జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే KAVALI town చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు నచ్చితే కనుక మనం ధర మాట్లాడుకొని మనతో పాటు సేఫ్టీగా ఇంటికి తీసుకెళ్ళచ్చు. అంతేకాని ట్రాన్స్పోర్ట్ అంటే దూరాభారం వేయాలంటే చాలా కష్టం అండి. ఒక నెల రోజుల వయసు దాటిన పిల్లలు అయితే కొద్దిగా పర్లేదు, కానీ మరీ పది పన్నెండు రోజుల పిల్లలు అంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ చేయడం చాలా కష్టం. కాబట్టి మీరు వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకొని ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.